Welcome back to my channel Anu. Like, share and subscribe.
ఏంటంటే మా కమ్యూనిటీలో మేము new year celebrations ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామని ఈ వీడియోలో చూపిస్తాను. అయినంత వరకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఉంటాను. ఎక్కడైతే మ్యూజిక్ ఉంటుందో అక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ ఫాస్ట్ ఫార్వర్డ్ పెడదాం అనుకుంటున్నాను. మ్మ్, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు మీ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి. ఆ, ఏంటంటే కింద celebrations కదా, ఇంకా ఫస్ట్ డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. అంటే ఫస్ట్ డిన్నర్ అయిపోయాక అప్పుడు కొంచెం పిల్లలు డ్యాన్స్ వేశారు, తర్వాత కేక్ కటింగ్ అదంతా ఉందన్నమాట. చూడండి పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు, కాకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట.
ఆగో తిన్నది.
ఏ తీ తీ.
భరణి తిన్నది ఆగో.
ఇది ఓపెన్, మొత్తం ఓపెన్ చేయరాదు. ఏ లేవురా లేవురా,
రెడీ కోసేయండి.
ఏ ఆగరు.
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే ఉందన్నమాట ట్వెల్వ్కి. యాక్చువల్లీ అక్కడ చాలా మ్యూజిక్ ఉంది, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా ఇదే ఆ, ఇది రీల్ లాగా చేసి నేను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాను. ఒకవేళ మీరు అలాగే చూడాలనుకుంటే వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్ చూడండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే ఎప్పటికీ ఇది ఒక మెమొరీలా ఉంటుంది కదా అని ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేసి పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగా చేసాము. అక్కడ మ్యూజిక్ ఉంది కాబట్టి అక్కడ డ్యాన్స్ వేస్తున్నా. మ్మ్. అంటే ఒక కమ్యూనిటీ అంటే బిల్డింగ్లో ఎంతమంది ఉంటారో అందరు కలిసి ఒక్కసారి సెలబ్రేట్ చేసుకుంటే ఎంత బాగుంటుంది జస్ట్ చూ ఊహించండి. అంటే అందరూ కూడా చాలా బాగా ఫ్రెండ్లీగా ఉంటారు. అలా అయ్యేసరికి కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. కొంచెం video I mean audio on చేసి పెడతాను చూడండి. కేక్ కటింగ్ అయిపోయాక పైకి వచ్చినాక అనమాట ఇదంతా.
ఒక్కొక్కరు ఒక పని మీద ఉన్నారు. ఒకరు ఫోన్ చూస్తారు, అంటే ఎక్కడికి పోయినా ఫోన్ చూడడం మాత్రం ఆపరు. చూడండి అందరు అదే పని మీద ఉన్నారు.
వీడియోలు తీసుడు, ఫోన్లు తీసుడు.
మరి యూట్యూబ్ ఛానల్ ఉన్నప్పుడు వీడియోలు తీయాలి కదా, మరి మీకు చూపించాలంటే వీడియోలు తీయాలి కదా, అందుకే వీడియోలు తీస్తాను. ఎవరెవరు ఏమేమి పనులు ఉన్నారో చూడరు.
ఫోన్ ఉన్నది చూడ్డానికి కదా.
ఫోన్ ఉన్నది చూడ్డానికి, కానీ న్యూ ఇయర్ రోజు చూడ్డానికి కాదు కదా.
వీడియో తీసేటోళ్ళు కూడా అంతే కదా.
ఏమో పొట్టక్క పళ్ళున్నాయి తోమడానికి కానీ తినడానికి కూడా ఉపయోగపడాలి.
వాళ్ళు
నేను చూడలేదు ఇట్లా మంచిగా చూడలేదు.
ఏం చేస్తున్నావు లహరి? లహరి ఏం చేస్తున్నావు?
పేర్ల మందు లేదా?
స్నాప్చాట్ ఫిల్టర్ అట.
జర జర పడుకునేటప్పుడు లారక పక్క పడుకో, ఒకరు ఒకరు పక్క పడుకోరు.
నీ ఇష్టం దగ్గర పెట్టుకో, కాకపోతే డోర్ తీసి పెడితే దొంగడు వచ్చి ఎత్తుకోతాడు. తీరి ఆడుకో. వీడు ఎందుకు మొహం దాచుకుంటుండు? అరే ఎందుకు దాచుకుంటున్నావు రా ముఖాన్ని? వీడు ముఖం దాచుకుంటుండు అనేది నెత్తి పట్టుకుంది. మా మా ఇంట్లో తంబోలా పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు. నువ్వు మాట్లాడాలా అంటే ఆడ వీడియో తీసుకొని మళ్ళీ ఆడ మాట్లాడటం ఎందుకు? ఈడనే మాట్లాడు, కొద్దిగా మళ్ళీ మళ్ళీ మాట్లాడు. ఈడ ఏ క్యారమ్ బోర్డ్ అట, క్యారమ్ బోర్డ్ ఆడు. క్యారమ్ ఆడినాక తంబోలా ఆడదాం.
ప్లస్ ఆడాలంట.
అంటే ఏం అసలు ఏం ఆడతారు? అది గేమ్ ఏంది అది?
సెవెంత్ క్లాస్ ఏ క్లాస్
చూపి.
నేను ఫిఫ్త్ క్లాస్.
ఇది కాదు,
కాదు, నేను ఫోర్త్ క్లాస్.
ఏం గేమే అది?
Exploring kittens.
అంటే
ఎక్స్ప్లోడింగ్ కిటెన్స్.
ఆహా.
మాకు తెలియదా?
ఎట్లా ఆడతారో మాకు తెలియదు, మరి మాకు నేర్పి మేము ఆడతాం.
చెప్దాం.
ఆల్రెడీ we played.
ఎక్కడ ఆడినావు?
నలుగురం.
దానివల్ల రఫ్ అవుతుంది.
నువ్వు ఎందుకు ఇంత మంచిగా కనబడుతున్నావు? మేకప్ పౌడర్ వేసుకున్నావా?
న్యాచురల్ బ్యూటీ అక్కడ.
వీళ్ళందరూ న్యాచురల్ బ్యూటీ.
ఏది ఇదా?
తీసుకొస్తానే ఉంటాం బోర్ కొట్టినప్పుడల్లా.
ఇక చూడుర్రి, ఈమె ఆఫీస్ నుంచి తీసుకొస్తుందట. ఆఫీస్ వాళ్ళు చూస్తుంటే మాత్రం చూడండి, ఈమె ఆఫీస్ నుంచి ఇవి కార్డ్స్ తీసుకొస్తుంది, ఇంట్లో ఆడుతున్నారు. ఎవరైనా చూసిరా ఇంతవరకు ఈ గేమ్? నేనైతే ఎప్పుడు చూడలేదు. చూద్దాం ఏం గేమ్ అని.
ఈడికి వచ్చినాకనే చూసిన.
ఆ గేమ్ అన్నా ఏమైంది? ఇది ఆడిపిస్తున్నావు.
వీళ్ళు తంబోలా ఆడుతుర్రు. ఆ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
నెక్స్ట్ అదే ఆడదాం తంబోలా ఇప్పుడు.
అది మీకు మంచిగా ఉంటుంది చూడ్డానికి కూడా.
నాకు దాని- అ- అంటే అది ఎప్పుడు ఆడలే కదా.
ఆ, ఉంది.
ఆ, అయ్యేది.
ఇంటికాడ ఉంది.
ఉన్నాయి.
దాచిపెట్టుకో తర్వాత.
నా దగ్గర ఉన్నాయి.
ఈ- ఏ ఆగండి, ఈ ఇయర్ గేమ్ స్పెషల్ ఏంటంటే ఎవరు గెలిస్తే వాళ్ళు వాళ్ళ వేరే వాళ్ళకి పార్టీ ఇవ్వాలన్నమాట.
అన్నపూర్ణ
గుర్తుపెట్టుకోండి. ఏమన్నావు బావా? కొత్త సంవత్సరం
నా ఫోన్ కూడా లేదు నా దగ్గర.
ఏంది ఈడ చిల్లర ఏం చేస్తున్నావు ఆశ్రిత? ఆశ్రిత ఇవి మన చిల్లర పైసలు బరాబర్ తీసుకో అందరి దగ్గర. ఇగో వీళ్ళు మళ్ళా చిల్లర పర్ఫెక్ట్ ఇవ్వండి.
సాయి పిలుస్తుంది.
అరే ఫ్యాన్ అయ్యిరా, చచ్చిపోతాం మేము ఆయనతో. నా చేతిలో ఉంది టికెట్, ఇగో నా టికెట్.
రెండు మూడు ఎంత కౌంట్ చేసి చెప్పు రే ఇట్లా. ఒకటి.
నేను లెక్క పెడతాను. One two three four five six seven eight eight nine nine పది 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 పది
నా దగ్గర టెన్నే ఉన్నాయి.
పది పది టికెట్.
పదేనా పక్కా?
ఏ మళ్ళీ ఒకసారి.
Six zero sixty.
అమ్మ అమ్మ ఒకటి వచ్చిందమ్మ.
Number eight.
Sixty.
ఓ, ఈ అమ్మ.
వీళ్ళందరికీ
నంబర్ సెవెన్.
సెవెన్ ఉందా నా దాంట్లో? లేదు, నా దాంట్లో సెవెన్.
ఫోర్ ఉందా? ఉందా?
Seven zero seventy. Six seven sixty seven. Three fifty.
మూడు రూపాయలు. ఏయ్, మూడు రూపాయలు రోజు.
కాదు, మీరు అందరు అనుకోనేసి రా, నాకు ఎందుకు వస్తలేదు? నాకు ఏమైపోతలేదు.
ఫిఫ్టీ.
బన్నిగాడికి మూడు రూపాయలు వచ్చినాయి, లాస్ట్ రో అయిపోయిందంట, మూడు రూపాయలు వచ్చినాయి.
వన్ వన్ రూపీ రా.
మనీష అన్నమాట. అప్పటి నుంచి ఆడతా ఆడతా అన్నది, ఎందుకంటే వీళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకోని గెలిచి.
ఏ తొండి చేస్తున్నట్టు వీళ్ళు.
ముఖం చూపి అమ్మ, ముఖం చూపి. వాళ్ళు అనుకోని గెలిచి అన్ని పైసలన్నీ తీసుకుంటున్నారు తంబోలా ఆడి. అమ్మా, గెలిచినంత మాత్రం అయిపోలే, కూల్ డ్రింక్ చిప్స్ ఆర్డర్ చేయండి ఇప్పుడు ఇక.
నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు.
Sixty four.
ఒక్కసారి కూడా నేను తంబోలా గెలవలే, మళ్ళీ ఎందుకు ఆడమంటున్నాను? వీళ్ళందరూ గెలిచిండ్రు తంబోలాలో, నాకు మాత్రం గెలవలే. ఎవరు గెలవలేదు? నువ్వు నువ్వు నువ్వురా.
ఒకటి. వాడు వన్ రూపీ వాడు.
వీడు వన్ రూపీ గెలిచిండు.
మాకు ఏం రాలే. ఇగో, ఏం రాలే. ఇగో, చెప్పొద్దే, ఏం రాలే, రాలే.
సెవెన్ రూపీస్ వచ్చినాయంట. అయితే వీళ్ళు కూల్ డ్రింక్ ఇప్పియాలన్నమాట. శేఖర్, శేఖర్ నీకు ఎవరు వచ్చిందా?
One rupee.
One rupee వచ్చింది.
ఏ
మాకు ఏం రాలే, ఒక్క రూపాయి రాలే.
ఇగో నువ్వు మొన్నకు వచ్చినా నీకు వచ్చినా ఒకటేరా. నా గొంతు మొత్తం పోయింది న్యూ ఇయర్ ఏమో.
మొత్తం ఇవాళ గెలిచింది ఈమెనే అని చూపి.
ఈమె అప్పటి నుంచి ఆడదాం ఆడదాం అంటే ఏందో అనుకున్నా, అన్ని పైసలన్నీ తీసుకుంది.
మొత్తం నాలుగు రూపాయలు పెట్టింది, ఇరవై రూపాయలు కొట్టింది.
అంత ఆడదాం ఆడదాం అని బతలాడుతుంది అందరి నుంచి. చిన్ని పాప.
అరే సాయి, సాయి, ఆశతో పోయింది, వచ్చింది ఈ అమ్మ, అంతే.
ట్వంటీ టూ ఉండే. సిద్ధక్క, సిద్ధక్క.
Eight four eighty.
ఫస్ట్ వచ్చింది కదా.
మనీషా వీడియో తీసినావా?
ఏడొచ్చింది చూపి.
నువ్వు వీడియో మీద కాన్సన్ట్రేట్ చేయకు మళ్ళీ.
యూట్యూబ్ మీద పొద్దున్న
పొద్దున ఐదు అవుతుంది, నేను వండుకొని లేచిన. వీళ్ళు చూడు దయ్యాలోలే, రాత్రి అంతా వండకుండా. ఇగో రాత్రంతా వండలే, టీవీ చూసుకుంటే, టీవీ కూడా కాదు, ముచ్చట్లే ముచ్చట్లు. మబ్బులు ఐదు అవుతుంది.
మబ్బులు వచ్చినాయి.
మార్నింగ్ ఫైవ్ అయింది. మా తెలంగాణలో గత్తలే అంటాం.
మబ్బులు వచ్చినాయి ఎలా?
మార్నింగ్ ఫైవ్ అవుతుంది, మళ్ళీ నిద్ర ముఖాలు కూడా లేవు చూడు ఒక్కరి కూడా. గట్టెట్టా నేనైతే మంచి
అంటే సడన్గా ఫోన్
మొత్తం ఈ మొత్తం దానిలో ఉన్నట్టుంది.
యూట్యూబ్ యూట్యూబ్ అని ఆయన ఆయన
ఎర్రి పుష్పాలు లేవిడా.
సరే మేము వెర్రి పుష్పాలమే అనుకో. ఈ వెర్రి పుష్పాలేమో ఎంత మంచి పుష్పాలు ఎట్లా మారాలని అనిపించింది అంటుంది.
ఏదైతే ఏంది, బాగా వన్ ఇయర్ ఎనర్జీ వచ్చిందట.
అట్లా ఆమె దగ్గర ఎట్లా
అంటే ఏ రకంగా అన్నాడు ఆయన? మీది రకంగా కింది రకంగా నాకు ఏం అర్థం కాదు.
నెగటివ్ను పాజిటివ్ ఎట్లా మారవాలి, అట్లా మన రుణాన్వేషాన్ని ధనాన్వేషాన్ని ఎట్లా చేయాలనేది నేర్చుకున్నాం తెలుగులో పోవాలంటే.
అన్నాడు లేకపోతే
వీడు ఏదేమైనా న్యూ ఇయర్ రోజు కూడా ఆడితే నెక్స్ట్ ఇయర్ కూడా ఆడొచ్చు అని ఫిక్స్ అయ్యి ఆడుకుంటుండు గేమ్. ఏమైనా ముఖం దాస్తుంది వీడికి. ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందేమో నాకు డౌట్ పడైంది.
ఉంటే బాగుండు.
ఏమి అత్త ఒకవేళ ఏమనేమో గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండని కోరుకుంటుంది కొడుక్కి.
ఉంటే బాగుండంటే అంత ఖర్చు వస్తుంది.
సరే, ఫ్రెండ్స్
ఎప్పుడు అన్నీ తప్పుతాయి కదరా. ఆయన బండి మీద ఉన్నాడే. ఆయన
ఇప్పుడు ఇప్పుడు నిద్ర వస్తుంది ఒక్కొక్కరికి ఆఫ్టర్ ఫైవ్. ఒకరు ఒకరు లేస్తారు నిద్రపోనికి. మరి ఎప్పటి వరకు వంటరు?
కూర్చుంటే మనం ఇక్కడ పెట్టి పెట్టించేసి తింటారు తింటారు మళ్ళీ వస్తారు. అట్లా అందరు కూర్చుంటారే, పెట్టిస్తున్నారు.
వీళ్ళది అయిపోయినాక వస్తే ఆపేసేస్తాం.
ఏంది మూడు అవుతుంది? బిల్లు కానీ ఉంటే అందరికి ఆకలి కాదు.
తింటారు, ఆకలి అవుతుంది అట్లా.
సాయి బాగున్నాయా బిడ్డ? మిల్మేకర్ తిన్నావా బిడ్డ?
వానికి ఇష్టం మిల్మేకర్, సుజ్జుకి ఇష్టం ఉండదు.
నీకు ఇష్టం ఉండదానే? పెట్టే.
రైస్ పెట్టు బిడ్డ.
రైస్ పెట్టేసి.
నేను రైస్ పెట్టు. ఇది ఇంకా ఇది పెడుతుంది. వాళ్ళకి ఏమైనా కావాల్సి వస్తున్నాం.
ఎవరి పని మీద వాళ్ళు ఉన్నారు. వీళ్ళేమో వండుకున్నారు పిల్లలు పాపం. రాత్రి మార్నింగ్ నా కొడుకు అయితే మరీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు కూడా పడుకోలే. పాప, బాబు, మా అన్న వాళ్ళ పాప అందరు పడుకున్నారు పిల్లలు. నా వల్ల కాదు, నేనైతే మార్నింగ్ మార్నింగ్ టూ ఓ క్లాక్ పడుకొని మార్నింగ్ ఫైవ్కి లేచిన అనమాట. తినేటోళ్ళు తింటుర్రు.
ఆడుకుంటూ ఆడుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. మా new year celebrations continue అవుతుంటాయి. బాయ్ అప్పటి వరకు.